వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు సిద్ధమవుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం డిసెంబర్ 30 తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలను 10 రోజుల పాటు ఉండేలా ఏర్పాటు చేస్తున్నారు. మొదటి 3 రోజులకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శన టోకన్లు అయితే జారీ చేస్తారు. చివరి 7 రోజుల్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా దర్శన టోకన్లు అయితే జారీ చేస్తారు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి మరియు నూతన సంవత్సరం సందర్భంగా మొదటి 3 రోజుల పాటు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా సర్వదర్శన టోకన్లు ఆన్లైన్లో జారీ చేస్తారు. నవంబర్ 27 నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు వైకుంఠ దర్శనాలు ఎలక్ట్రానిక్ డిప్ నమోదుకు అవకాశం కల్పిస్తున్నారు. TTD website www.ttddevasthanamsap.gov.in, mobile app, WhatsApp లో ఏపీ గవర్నమెంట్ టీటీడీ ఆలయ విభాగంలో ఎలక్ట్రానిక్ డిప్ కు వివరాలు నమోదు చేయించుకోవాలి. ఈ డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఎలక్ట్రానిక్ డిప్ వివరాలను అయితే అందిస్తారు. ముఖ్యంగా మొదటి 3 రోజుల్లో ఎస్ఈడి, శ్రీవాణి దర్శనాలు అయితే రద్దు చేశారు. వైకుంఠ ద్వార దర్శనం జరిగే 10 రోజుల్లో ఎస్ఎస్డి టోకన్లు కూడా రద్దు చేస్తున్నారు. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగగలరు. మరిన్ని అప్డేట్స్ కోసం శ్రీకాళహస్తి అప్డేట్స్ పేజ్ని ఫాలో కొట్టేయండి.